మీలో ఎంతమందికి చేపల కూర అంటే ఇష్టమో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. నేను లాస్ట్ వీడియోస్లో పెట్టాను కదా, షార్ట్ వీడియోస్లో పెట్టాను. మీరు కానీ చూడకపోతే నా షార్ట్ వీడియోసే చూడండి. నేను మా అమ్మ చేసింది, మా అత్తయ్య గారు చేసింది చేపల కూర అయితే పెట్టాను. ఇప్పుడైతే నేను చేస్తున్నాను చేపల కూర. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఆ ప్రొసీజర్ మీకు కూడా చెప్దామని ఈ వీడియో తీస్తున్నాను. ఈ వీడియోలో ఏంటంటే ఒక 10 to 5 times, 5 to 10 times మనం నీట్గా వాష్ చేసుకోవాలి. దాని తర్వాత ఉప్పు పసుపు వేసి కూడా ఒక 3 టైమ్స్ వాష్ చేసుకోవాలి. ఎందుకంటే నీచు వాసన రాకూడదు కాబట్టి మనం అన్నిసార్లు వాష్ చేసుకుంటున్నాము. అన్నిసార్లు వాష్ చేసుకుంటే అంత మంచిది, నీసు వాసన రాకుండా ఉంటుంది. సో అవి అంతా కడిగేసుకుని ఒక పక్కన పెట్టేసుకుని ఒక బాండీలో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, ఉల్లి బొందు కంపల్సరీ ఉండాలి, కరివేపాకు, దీంతోపాటు ఉప్పు, కారం ఇవన్నీ వేసుకుని మంచిగా కలిపేసుకోవాలి. ఒకసారి కలిపేసుకున్న తర్వాత దాంట్లోనే ఆయిలు, అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు ముద్ద చేసి చక్కగా వెయ్యాలి. ఇది చెప్తుంటే నాకైతే బేబీ సినిమాలో బేబీ సినిమా ఉంది కదా, సమంత చెప్పిన డైలాగ్ అయితే గుర్తొస్తుంది. మంచిగా చెప్తుంది కదా, చింతపండు రసం ఇట్లా వేయాలి అని. సో నేను చేసేటప్పుడు కూడా అదే ఫీల్ అయ్యాను. ఇది నా స్టైల్ అనమాట, ఎందుకంటే నేను అమ్మ దగ్గర చూసి నేర్చుకున్నది. అవన్నీ వేసి కలిపిన తర్వాత ఆయిల్ కూడా మంచిగా వేసి ప్రతి దానికి కూడా మసాలా మొత్తం కలిపేలాగా మంచిగా కలుపుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది చేపల కూరలో. ఎప్పుడైనా చూడండి మీరు నీసు కూరల్లో ఎప్పుడైనా సరే ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుంది, అయిపోతుంది, అయ్యో ఎంత తినకూడదు అని అయితే అనుకోమాకండి. ఆయిల్ ఎక్కువగా ఉంటేనే నీసు కూరల్లో చాలా అంటే చాలా బాగుంటుంది. అది కూడా నీసు వాసన రాకుండా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఆయిల్ వేసేసి ఇవన్నీ వేసాం కదా, అవన్నీ కూడా మంచిగా ఆయిల్లోనే చక్కగా కలిపేసుకోవాలి. చేత్తోనే కలుపుకోండి, మంచిగా ప్రతిదానికి మంచిగా పడుతుంది. అలా మంచిగా కలుపుకున్న తర్వాత ఒకసారి చూడండి, ఉప్పు కారం ఇంకేమైనా వెయ్యాలా లేదా అనేది మొత్తం చూసుకుని ఒకసారి మంచిగా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత మనం కడిగి పెట్టుకున్న చేప ముక్కలు ఉన్నాయి కదా, ఆ చేప ముక్కల్ని కూడా చక్కగా ఒక్కొక్కటి పేర్చేసుకోండి. దాని మీద ఎంత మంచిగా పేర్చుకుంటారంటే చూస్తే ఒక బిల్డింగ్లా కనిపించాలి. చాలా అంటే చాలా మంచిగా పేర్చుకోండి, ఎందుకంటే చేప ముక్క విరగకూడదు. పులుసు గ్రేవీ మొత్తం చేప ముక్కకు పట్టాలంటే చక్కగా చేప ముక్కల్ని మంచిగా పక్క పక్కనే అంటే కొంచెం దూరం పెడుతూ చక్కగా మనం స్ప్రెడ్ చేసుకుంటూ వేయాలి. సో అట్లా పెట్టేసుకున్న తర్వాత చింతపండు పులుసు నేను ఆల్రెడీ కొంచెం ఉప్పు వేసుకొని నేను చక్కగా పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఆ చింతపండు పులుసు ముక్కలు మొత్తం వేసేసిన తర్వాత కొంచెం పిసుక్కుని, చింతపండు పిసుక్కుని ఆ వాటర్ అనేది దాంట్లో వేయాలి. ఆ వాటర్ వేసిన తర్వాత చేత్తోనే ఒకసారి అటు ఇటు కదిపి చూడాలి, ఎట్లా ఉంది, ఇంకా ఇంకొంచెం పడుతుందా లేదా అని చూసి ఇంకొంచెం వాటర్ ఏమైనా పడితే అది వేసేసి పొయ్యి మీద అయితే పెట్టేసుకోవాలి. పొయ్యి మీద పెట్టిన తర్వాత చూసారా ఎట్లా ఉడుకుతుందో, భలే అనిపిస్తుంది. ఇప్పుడు చూస్తున్నా సరే నాకు నోరైతే ఊరిపోతుంది, అంత బాగా వచ్చింది చేపల కూర. చాలా దగ్గరగా వచ్చేలాగా చూడాలి. మా ఇంట్లో అయితే చేపల కూర అందరికీ బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించింది అనేది కమెంట్.